పితృదోషం పోవాలంటే మహాలయ పక్షాలలో ఈ మొక్కలు నాటి పూజించడం వల్ల పితృదోషం పోతుందని పురాణాలు చెబుతున్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మన సాంప్రదాయంలో పితృపక్షానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ సమయంలో పితృదేవతలకు శ్రద్ధకర్మలు కానీ పిండ ప్రదానాలు కానీ చేస్తుంటారు. ఈ సమయంలో కొన్ని చెట్లను పూజిస్తే పితృదోషం తొలగిపోతుందని, మంచి ఫలితాలు వస్తాయని పురాణాలు చెబుతున్నాయి. ఇంతకీ ఆ చెట్లు ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది రావి చెట్టు. హిందూ పురాణాలలో పవిత్రమైన రావి చెట్టు ముఖ్యమైన స్థానం ఉంది. ఇది విష్ణువుకి నివాసంగా చెబుతారు. పితృపక్షంలో రావి చెట్టు నాటడం లేదా పూజించడం వల్ల జీవితంలో దైవానుగ్రహం లభిస్తుందని, అది జీవితానికి పుట్టుకతో పూర్వజన్మ ద్వారా ఆత్మ యొక్క పరిపూర్ణత అవుతుందని పండితులు అంటున్నారు. అలాగే మర్రి చెట్టు. మర్రి చెట్టు హిందూ మతంలో శాశ్వత విశ్వాసానికి ప్రత్యేకగా చెబుతారు. ఆధ్యాత్మిక వ్యక్తులు తరచూ మర్రి చెట్టు కింద జ్ఞానోదయం పొందారని, పితృపక్షంలో మర్రి చెట్టు నాటడం ద్వారా విశ్వాసం యొక్క విశాలతను పొందవచ్చని నమ్ముతారు. దాన్ని పూజించడం ద్వారా మన కష్టాలు కూడా తొలగిపోతాయని నమ్ముతారు. అలాగే వేప చెట్టు. వేప చెట్టు శక్తివంతమైన ఔషధ గుణాలు ఉన్నాయి. ఇది శాశ్వతకు శుద్ధికి ప్రతీక. పితృపక్షంలో వేప చెట్టుకు నాటడం వల్ల లేదా పూజించడం వల్ల పర్యావరణానికే కాకుండా ఆత్మకు కూడా శుద్ధి చేసి చర్యగా భావిస్తారు. ఇది ప్రతికూల శక్తులను దూరం ఉంచుతుంది, మన జీవితంలో సానుకూలతను తెస్తుందని నమ్ముతారు. అలాగే తులసి చెట్టు. మన సాంప్రదాయాల్లో తులసి చెట్టు ఎంతో ప్రాముఖ్యత ఉంది. తులసి ఆరోగ్యానికి దృఢత్వంతో పాటు ఆధ్యాత్మిక కోణంలో అనేక ప్రయోజనాలు అందిస్తుంది. ఇది లక్ష్మీదేవి యొక్క నివాసంగా చెబుతారు. తులసిని కుటుంబానికి శ్రేయస్సు తెచ్చి పెడుతుందని నమ్ముతారు. దీనిని పూజించడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోయి కుటుంబం సంతోషంగా ఉంటుందని, అలాగే ఆరోగ్యంగా ఉంటుందని భావిస్తారు. గంధపు చెట్టు. గంధపు చెట్టు సువాసానికి ప్రసిద్ధి చెందింది. పితృపక్షంలో గంధపు చెట్టు నాటడం ద్వారా స్వచ్ఛతగా, ఆధ్యాత్మికగా, దైవానికగా ప్రతీకగా పూజ భావిస్తారు. అలాగే ఈ చెట్టును పితృపక్షంలో నాటడం వల్ల లోపం కూడా తొలగిపోతాయని, జీవితంలో చెడు అంశాలు తొలగిస్తుందని, శాంతి మరియు శ్రేయస్సు తెస్తుందని నమ్ముతారు. ఉసిరి చెట్టు. ఉసిరి చెట్టు సాధారణంగా అనేక ఆరోగ్య సమస్యల నివారణగా ఉపయోగిస్తారు. దీన్ని తీసుకోవడం వల్ల ప్రత్యేక ఆరోగ్యాన్ని అలాగే ప్రయోజనాలు ఉన్నాయి. కానీ నమ్మకాల ప్రకారం ఈ చెట్టు దీర్ఘాయుషు మరియు ఆరోగ్యానికి ముడిపడి ఉంది. పితృపక్షంలో ఉసిరి చెట్టు నాటడం లేదా పూజించడం వల్ల కుటుంబానికి శ్రేయస్సు మరియు చైతన్యం లభిస్తుందని నమ్ముతారు. అలాగే బిల్వవృక్షం. బిల్వవృక్షం శివునికి ఎంతో ప్రీతికరమైన మరియు పవిత్రమైనగా భావిస్తారు. అందులో శివుడు నివాసిస్తాడని నమ్ముతారు. పితృపక్షంలో బిల్వ వృక్షాన్ని నాటి లేదా పూజించడం వల్ల అనేక ప్రయోజనాలు కలుగుతాయి. ముఖ్యంగా ఆధ్యాత్మిక ఎదుగుదల, జ్ఞానోదయం తోడ్పడుతుందని పండితులు అంటున్నారు. అలాగే గంధపు వృక్షం అంటే కృష్ణుడి యొక్క సంబంధించిన కందప్పు వృక్షం రాధతో ఆయన దివ్య సంబంధాన్ని నిదర్శనానికి చెబుతారు. పితృపక్షంలో కంద వృక్షాన్ని నాటి పూజించడం వల్ల భక్తి మరియు ప్రేమ పెరుగుతుంది, పితృదోషం తొలగిపోతుందని నమ్ముతారు. కాబట్టి ఈ మహాలయ పక్షాల్లో ఈ చెట్ల కింద పూజ చేయండి, మీకున్న పితృదోషాలు తొలగించుకోండి. Thank you for watching this video.